హాయ్ అండి, Nivanya Kitchenకి స్వాగతం. ఈరోజు రెసిపీ చికెన్ పులావ్ అండి. అందుకోసం ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక 4 కప్పుల ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడయ్యాక ఇంకా స్పైసెస్ అంటే బిర్యానీ ఆకు, చెక్క, ఇలాచి పువ్వు, లవంగం ఇలా వేసుకున్నానండి. సాజీరా ఇవి వేసుకున్నానండి. అంటే మీ దగ్గర ఏ స్పైసెస్ ఉంటే అవి యాడ్ చేసుకోండి. నేనైతే ఈ స్పైసెస్ యాడ్ చేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. చికెన్ పులావ్ అంటే సేమ్ బిర్యానీ ఫ్లేవర్ లాగానే ఉంటుంది, కాకపోతే తక్కువ టైంలో చేసుకోవచ్చండి. బిర్యానీ చేసుకోవడానికి కాస్త ఎక్కువ టైం పడుతుంది కదా, అంటే మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి అది. కాకపోతే దీనికి అలా ఏం అవసరం లేకుండా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. తర్వాత ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత మనము పుదీనా, కొత్తిమీర వేసుకొని మనం చికెన్ వాష్ చేసి పెట్టుకున్న చికెన్ అనేది వేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఇందులో ఉన్న వాటర్ అనేది బయటికి వచ్చేసి చికెన్ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టి మగ్గించాలి. చూడండి, కాస్త చికెన్ మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసి కలుపుకోవాలి. చూడండి, ఇలా చూపిస్తున్నట్టుగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా కలపండి. తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. ఇంకా మనం కారం వేసుకుని ఒక నిమిషం పాటు మగ్గించుకొని, అంటే ఎమ్మటే కలుపుకోకుండా ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించండి. తర్వాత ఇలా మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న రైస్ అనేది ఇందులో వేసుకోవాలండి. అయితే అంతకుముందు నేను కొంచెం లెమన్ వేసుకున్నాను, ఎందుకంటే చికెన్లో ఉన్న నీసు వాసన ఏమి రాకుండా అలా లెమన్ వేసుకొని తర్వాత గరం మసాలా, ధనియా పౌడర్ వేసుకున్నాను. తర్వాత ఇందులో ఒక కప్పు పెరుగు వేసుకోవాలండి. మనం బిర్యానీకి కూడా పెరుగు వేసుకుంటాం కదా, అలానే కాస్త పెరుగు వేసుకొని కాస్త పుదీనా, కొత్తిమీర ఇక్కడ కొంచెం యాడ్ చేసుకుందాం. తర్వాత ఫైనల్గా మళ్ళీ రైస్ వేసిన తర్వాత కాస్త యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ స్పైసెస్ అనేవి అన్నీ చికెన్కి బాగా పట్టించేలాగా ఒక్క 1 మినిట్ పాటు కాస్త మగ్గించండి. చూడండి, ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న బిర్యానీ రైస్ అనేది ఇలా వేసుకోవాలి. బిర్యానీ రైస్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకొని వేసుకోండి. తర్వాత ఈ రైస్ అనేది ఒక్కసారి కలుపుకుంటే చికెన్లో ఉన్న మసాలాలన్నీ రైస్కి కూడా బాగా పడతాయి. అంటే ఇది రైస్ వేసుకున్నాక మనం ఎమ్మటే వాటర్ వేయొద్దండి. ఒక్క నిమిషం అంటే ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించాలి. ఇలా మగ్గించడం వల్ల అన్ని ఫ్లేవర్స్ అనేది రైస్కి కూడా బాగా పడతాయండి. చూడండి, మగ్గించిన తర్వాత ఒక్కసారి మూత తీసి ఇలా కలుపుకోండి. తర్వాత ఇందులో వాటర్ వేసేటప్పుడు మీరు 2 గ్లాసుల రైస్ తీసుకుంటే 4 గ్లాసుల వాటర్ వేయకండి, 3.5 గ్లాసుల వాటర్ మాత్రమే వేసుకోండి. తర్వాత ఫైనల్గా మనం చికెన్కి ఇందాక సాల్ట్ వేసాం కదా, అయితే ఆ రైస్ కూడా సరిపోతుందో లేదని ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే మళ్ళీ కొంచెం వేయండి. చూడండి, ఇలా మగ్గుతుంది కదా.
ఇలా మగ్గేటప్పుడు లాస్ట్ ఫైనల్గా కొంచెం పుదీనా, కొత్తిమీర ఉంటే మీ దగ్గర నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. ప్రస్తుతానికి నా దగ్గర లేదని నేను యాడ్ చేయలేదు. తర్వాత మూత పెట్టి ఇంకా దమ్కేయండి, అంతే. ఒక 10 to 15, ఒక 10 మినిట్స్ సరిపోతుందండి. 10 మినిట్స్ తర్వాత మూత చేసి చూస్తే చూడండి ఎంత బాగా కుక్ అయిందో. అయితే ఎమ్మటే సర్వ్ చేసుకోవద్దండి, ఒక 5 to 10 minutes దాన్ని ఫ్రీగా వదిలేసిన తర్వాత ఇలా సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుందండి, యమ్మీ యమ్మీగా ఉంటుంది. చికెన్ బిర్యానీ చేసుకోవడానికి టైం లేక ఓపిక లేనప్పుడు ఇలా ఈజీగా ఒక్క బౌల్లోనే అయిపోతుంది ఫ్రెండ్స్. చేసుకోండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe Nivanya kitchen friends. మీరు లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేయండి.